అంతా సీనియర్ సిటిజన్లు, వివిధ రంగాల్లో పనిచేసి కృష్ణారామ అంటూ కాలం వెల్లదీస్తున్న వృద్ధులు కాలక్షేపం కోసం అక్కడక్కడ రచ్చబండ వద్ద ముచ్చట్లు చెప్పుకుంటూ కాలం గడుపుతున్నారు. ఈ నేపథ్యంలో కార్తీక మాసం కావడంతో రోజువారీ జీవితానికి భిన్నంగా తోటి మిత్రులతో సముద్రాన్ని వీక్షించి ఆహ్లాదం పొందాలని భావించారు. అనుకున్నదే తడవుగా ప్రముఖ పర్యాటక కేంద్రమైన ఎన్టీఆర్ జిల్లాల హంసలదీవికి వెళ్ళి సముద్ర స్నానం చేయాలని, అదేవిధంగా సముద్రం సంగమం జరిగే ప్రాంతాన్ని వీక్షించాలని భావించారు. దీంతో తలా కొంత నగదు వేసుకొని హంసలదీవికి వెళ్ళారు. చక్కగా సముద్ర స్నానం చేసి అక్కడే ఆడుతూ పాడుతూ సాయంత్రం వరకు కేరింతలు కొడుతూ ఆనందించారు. రాత్రికి ఇంటికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ యొక్క సంఘటన మరుపురానిదని, రోజువారీ కార్యక్రమాలకు భిన్నంగా కార్తీక మాసం సందర్భంగా ఇటువంటి ఆహ్లాద ప్రదేశానికి రావటం చాలా ఆనందంగా ఉందని, ఈ యొక్క కార్యక్రమాన్ని అనుకునే తడవుగా అందరూ తలా అంత కొంత నగదు వేసుకొని ఇక్కడికి వచ్చామని, ప్రకృతి అందాలను వీక్షిస్తూ సముద్రంలో స్నానం ఆచరిస్తూ చిన్నపిల్లల వలె యువకుల వలె కేరింతలు కొడుతూ ఆనందంగా గడిపామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. భవిష్యత్తులో మరోసారి అవకాశం వస్తే మరలా ఇలా స్నేహితులు, బంధువులు, పిల్లలతో ఆనందంగా గడిపేందుకు ఇక్కడికి వస్తామంటూ వారు ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నారు.